విశ్రాంతి దినాన్ని పాటించవచ్చు. యూదుల సాంప్రదాయంలో ఉంది. ముప్పై ఎనిమిది ఏళ్ళ నుంచి పడున్న వాడికి కనీసం ఒక రోజు తీసేది ఇంకా ఆరు రోజులు ఉంది. ఎవడైనా వెళ్ళి పట్టించుకుని ఆ నీటిలో దింపాడా? మీరు అందరూ ఆగండ్రా, ఈయన ఎన్నో నుంచి పడున్నాడు అని చెప్పేవాడైనా బాగు చేసాడు దాన్ని? ఎవడు బాగు చేయలే. విశ్రాంతి దినాన్ని బాగు చేసాడు ఎందుకంటే నువ్వు ఎవడు బాగు చేశాడని అడుగుతున్నారు. బాగు చేయడానికి వచ్చిన వాడిని ఏం చేస్తున్నారంటే పట్టుకుని కొట్టాలని చూస్తారు. ఎప్పుడైనా సరే మన జీవితంలో ఒకటి బాగా గుర్తించుకోండి, నీ కొరకు ఎవరో ఒకరు ప్రయాస పడుతున్నారంటే కేవలం నీ జీవితం బాగుండాలి, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే నీ కోసం ఎవరైనా ఆరాటం చూపిస్తున్నారు, నువ్వు బాగుండాలని కోరుకుంటున్నారు, నీ జీవితం వర్ధిల్లాలని కోరుకుంటున్నారు అనుకో, ఎప్పటికీ అది వాళ్ళ సొంత నిర్ణయం కాదు. నీ జీవితం బాగుండాలనుకున్నారంటే తప్పకుండా వాళ్ళు మీ కొరకు ఏదో పరి ప్రయాసపడుతున్నట్టే. ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు, మనల్ని ప్రతి అవసరతను తీరుస్తానన్నాడు. క్రీస్తు యేసు మహిమైశ్వర్యంలో మన ప్రతి అవసరము అవసరము తీర్చబడు.